హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించి సైకాలజీలో వైయక్తిక బేధాలు మరియు ప్రజ్ఞకు సంబంధించి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ని నేర్చుకుందాము. దానికంటే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాక్టీస్ చేద్దాము. ఫస్ట్ క్వశ్చను, సహస్ర బాగా డ్యాన్స్ చేయగలిగినంతగా బాగా పాడలేదు అనేది ఏ వైయక్తిక భేదం? సో వ్యక్తి అంతర్గత వైయక్తిక భేదం. నెక్స్ట్, వైయక్తిక భేదాలపై శాస్త్రీయ అధ్యయనం జరిపి మానవమితి పరిశోధనశాలను స్థాపించినది సర్ ఫ్రాన్సిస్ గాల్టన్. నెక్స్ట్, వైయక్తిక భేదాలపై గాల్టన్ రచించిన గ్రంథము An Enquiry into Human Faculty and Its Development అనే గ్రంథాన్ని వైయక్తిక భేదాల గురించి రచించాడు. నెక్స్ట్, ప్రజ్ఞామాపన ఉద్యమ పితామహుడు. సో ప్రజ్ఞామాపన ఉద్యమ పితామహుడు బినే. నెక్స్ట్, ప్రజ్ఞాలబ్ధి భావనను ప్రవేశపెట్టినవాడు విలియం స్టెర్న్. నెక్స్ట్, మానసిక వయస్సు భావనను ప్రవేశపెట్టినవాడు ఆల్ఫ్రెడ్ బినే. నెక్స్ట్, ఒక విద్యార్థి మానసిక వయస్సు పది సంవత్సరాలు, శారీరక వయస్సు ఎనిమిది సంవత్సరాలు అయిన ప్రజ్ఞాలబ్ధి ఎంత? సో ప్రజ్ఞాలబ్ధి కనుక్కోవడానికి సూత్రము మానసిక వయస్సు పది సంవత్సరాలు బై శారీరక వయస్సు ఎనిమిది సంవత్సరాలు ఇంటూ వంద చేయాలి. సో రెండుతో క్యాన్సిల్ చేస్తే రెండు నాలుగుల ఎనిమిది, రెండు ఐదుల పది, నెక్స్ట్ నాలుగు ఒకట్ల నాలుగు, నాలుగు ఇరవై ఐదుల వంద. సో ఐదు ఇంటూ ఇరవై ఐదు చేస్తే నూట ఇరవై ఐదు. సో ప్రజ్ఞాలబ్ధి నూట ఇరవై ఐదు అవుతుంది. నెక్స్ట్, ప్రజ్ఞా పరీక్షల ద్వారా నిర్ణయించే వయసు మానసిక వయస్సు. నెక్స్ట్, మెకానిక్స్ టెక్నీషియన్స్లలో అధికంగా ఉండే ప్రజ్ఞ యాంత్రిక ప్రజ్ఞ. నెక్స్ట్, కవులు, రచయితలు, శాస్త్రవేత్తలలో అధికంగా ఉండే ప్రజ్ఞ అమూర్త ప్రజ్ఞ. నెక్స్ట్, బినే సైమన్ పరీక్ష అనేది వ్యక్తిగత శాబ్దిక పరీక్ష. నెక్స్ట్, రావెన్స్ ప్రోగ్రెసివ్ మ్యాట్రిసెస్ అనేది ఏ రకమైన పరీక్ష? సో ఇది సామూహిక అశాబ్దిక పరీక్ష. నెక్స్ట్, ఆర్మీ ఆల్ఫా పరీక్ష అనేది సామూహిక శాబ్దిక పేపర్ పెన్సిల్ వేగ పరీక్ష. నెక్స్ట్, అమూర్త చింతనానికి కావలసిన సామర్థ్యమే ప్రజ్ఞ అని నిర్వచించిన వారు స్పియర్ మ్యాన్. నెక్స్ట్, ప్రజ్ఞ లక్షణం కానిది. సహజ అంతర్గత శక్తి, ఇది సరైనది. ఖచ్చితంగా కొలవగలము, ఇది సరికానిది. పరిసరాలతో సర్దుబాటు తోడ్పడుతుంది, ఇది సరైనది. వైయక్తిక భేదాలు ఉంటాయి, ఇది సరి అయినది. సో లక్షణం కానిది అంటే ఆప్షన్ టూ కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్, అబిలిటీస్ ఆఫ్ మెన్ గ్రంథ రచయిత స్పియర్ మ్యాన్. నెక్స్ట్, సిఏవిడి ప్రజ్ఞా పరీక్షను రూపొందించిన వాడు ఈఎల్ థార్న్డైక్. నెక్స్ట్, ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతంలోని ప్రచాలకాలలో గల అంశము స్మృతి. నెక్స్ట్, చిత్రాల ద్వారా ఆలోచించే వారిలో గల ప్రజ్ఞ ప్రాదేశిక ప్రజ్ఞ. నెక్స్ట్, అల్పబుద్ధుల ప్రజ్ఞాలబ్ధి సో యాభై నుంచి డెబ్బై వరకు ఉంటుంది. నెక్స్ట్, జనాభాలో సగటు ప్రజ్ఞావంతుల శాతము. సో సగటు ప్రజ్ఞావంతుల శాతము నలభై ఎనిమిది శాతము. Next, Wechsler intelligence scale for children ప్రజ్ఞా పరీక్ష ఈ వయసు వారికి ఉద్దేశించబడినది ఐదు నుంచి పదహైదు సంవత్సరములు. నెక్స్ట్, సృజనాత్మకత గల వారిలో గల ఆలోచన సో విభిన్న ఆలోచన. నెక్స్ట్, రెండు విషయాలు కలిసి ఉన్నప్పుడు ఒకదానిని గురించి ఆలోచించినప్పుడు రెండవది కూడా గుర్తుకు వచ్చే ఆలోచన సంసర్గ ఆలోచన. నెక్స్ట్, మానవ మనుగడకు మూలం మన ఆలోచన అని పేర్కొన్నవారు డెకార్ట్. నెక్స్ట్, ప్రత్యేక సందర్భాల నుంచి ప్రారంభమై సాధారణ విషయాల వైపు ప్రయాణించే వివేచన ఆగమన వివేచన. నెక్స్ట్, ఒక వ్యక్తి తన ఆలోచనల గురించి ఆలోచించడాన్ని ఏమంటారు? స్వబుద్ధి అంటారు. నెక్స్ట్, సృజనాత్మకత స్వభావం కానిది. సో సార్వత్రికమైనది, ఇది సరైనది. నవ్యతతో కూడుకున్నది, ఇది సరైనది. విభిన్న ఆలోచన, ఇది సరైనది. సరికానిది అంటే ఆప్షన్ వన్ కరెక్ట్ అవుతుంది.
నెక్స్ట్ సృజనాత్మకత ప్రక్రియ వరుస దశలు. సో సృజనాత్మకతలోని దశలు సన్నాహ దశ, గుప్త దశ, అంతర్దృష్టి దశ, నిరూపణ దశ. ఇది సరైనది. నెక్స్ట్ ప్రజ్ఞతో పాటు అనుబంధంగా ఉండి వ్యక్తి ఏ ఏ రంగాల్లో రాణిస్తాడో తెలియజేసే లక్షణాన్ని సహజ సామర్థ్యం అంటాము. నెక్స్ట్ జనరల్ యాప్టిట్యూడ్ టెస్ట్ బ్యాటరీలో ఉండే పరీక్షలు సో పన్నెండు పరీక్షలు. నెక్స్ట్ క్రింది వానిలో పుట్టుకతో ఏర్పడేవి ప్రజ్ఞ మరియు సహజ సామర్థ్యాలు. So A D correct answer అవుతుంది. నెక్స్ట్ ఒక విషయం పట్ల వ్యక్తికి అనుకూలంగా కానీ ప్రతికూలంగా కానీ ప్రతిస్పందించే తీరును వైఖరి అని అంటాము. నెక్స్ట్ ప్రాథమిక మానసిక సామర్థ్యాల పరీక్షను రూపొందించిన వాడు థర్స్టన్. నెక్స్ట్ వైఖరులు దీని నిర్మాణంలో తోడ్పడతాయి. సో మూర్తిమత్వ నిర్మాణంలో తోడ్పడతాయి. నెక్స్ట్ ప్రాథమిక మానసిక సామర్థ్యంలో గణన చేసే సామర్థ్యాలు మొత్తం ఏడు సామర్థ్యాలు ఉంటాయి. నెక్స్ట్ ఒక అంశం పట్ల వ్యక్తి ఇష్టపూర్వకంగా లీనమయ్యే స్థితిని అభిరుచి అంటాము. నెక్స్ట్ భేదాత్మక సహజ సామర్థ్య నికషకు సంబంధించి పరీక్షలలో సముదాయంలో లేనిది. సో అంగుళి నైపుణ్యాలు అనేవి లేవు. నెక్స్ట్ భేదాత్మక సహజ సామర్థ్యాల నికషలో పరీక్షల సముదాయంలో పరీక్షల సంఖ్య మొత్తము ఎనిమిది ఉప పరీక్షలు ఉంటాయి. నెక్స్ట్ క్రింది వాటిలో శాబ్దిక సామూహిక ప్రజ్ఞ పరీక్ష, సో ఆర్మీ ఆల్ఫా పరీక్ష. నెక్స్ట్ ఆర్మీ బీటా పరీక్ష గురించి క్రింది వాటిలో తప్పుగా రాయబడినది. సో శాబ్దిక ప్రజ్ఞ పరీక్ష అనేది తప్పు. నెక్స్ట్ ఈ క్రింది వాటిలో వెక్స్లర్ శాబ్దిక పరీక్షలలో లేనిది. సో శాబ్దిక పరీక్షలలో లేనిది వస్తు సమాఖ్య. Next draw a man test అనేది ఒక ప్రజ్ఞ పరీక్ష అవుతుంది. నెక్స్ట్ సాంఘిక మితి సాధనంను రూపొందించిన వారు జేఎల్ మెరెనో. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you watching video.